శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం.
వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః.
విరించి ఆవేళ ప్రళయసముద్రంలో నన్ను పసివాణ్ణి చేసి ఉయ్యాలలూపిన మహాదేవి ఈమయే. వటపత్రంలో శయనించి కాలి బొటనవేలిని చీకుతూ బాల్యక్రీడలతో వినోదిస్తున్న నాకు జోలలు పాడి ఉయ్యాలలూపిన ఆదిపరాశక్తి నిశ్చయంగా ఈవిడే. దర్శనంతో జ్ఞానం కలిగింది. పూర్వానుభవంతో గుర్తొచ్చింది. మన కన్నతల్లి ఈమయే. నారదా, మా అందరిలో విష్ణుమూర్తి ముందుగా జగన్మాతను గుర్తుపట్టాడు. నిర్భయంగా సన్నిధికి వెడదాం, సాష్టాంగపడదాం, పదాలచెంత నిలిచి స్తుతిద్దాం. పరిచారికలు కనుక మనల్ని లోపలికి వెళ్లనివ్వకపోతే గుమ్మంలోనే నిలబడి స్తుతిద్దాం, నడవండి అన్నాడు. సరేనన్నాం, సంబరపడ్డాం. విమానం దిగి త్వరత్వరగా ద్వారం చేరుకున్నాం. జంకుతూ నిలబడ్డాం. మహాదేవి చూసింది, చిరునవ్వు విసిరింది. మేము ముగ్గురమూ స్త్రీలుగా మారిపోయాం. దివ్యసుందర రూపాలతో దివ్యాభరణ భూషితులమైపోయాం. ఆశ్చర్యపడుతూనే సన్నిధికి చేరుకున్నాం. పాదాల చెంత దిలిచాం. ప్రేమ నిండిన చూపులను మాపై ప్రసరింపజేసింది. వినయంగా భక్తి ప్రపత్తులతో నమస్కరించాం. ఒకరినొకరు వింతగా చూసుకుంటూ నిలబడ్డాం. నానారత్న విభూషితమై కోటిసూర్య ప్రతీకాసమైన దేవీ పాదపీఠాన్ని తదేకదీక్షగా తిలకిస్తున్నాం. అమ్మవారిని పరివేష్టించి ఉన్న సఖీజనంలో కొందరు రక్తాంబరధారిణులు, మరికొందరివి నీలాంబరాలు, ఇంకొందరివి పీతాంబరాలు. అందరూ సౌందర్యరాసులే. వారి వస్త్రాలు, విభూషణాలు, కట్టు, బొట్టు అంతా విచిత్రంగా ఉంది, వినూతనంగా ఉంది. కొందరు పాడుతున్నారు, కొందరు ఆడుతున్నారు, కొందరు నాదస్వరం వాయువాద్యాలు ఊదుతున్నారు, మరికొందరు వీణలు పలికిస్తున్నారు, గానమాధుర్యంలో పరవశిస్తున్నారు. నారదా, అక్కడ ఒక అత్యద్భుతం కనిపించింది. చెబుతున్నా, మనసు పెట్టి ఆలకించు. దేవీ పాదపీఠం తిలకిస్తూ నిలబడ్డం కదా, మా చూపులు దేవీ పాదపద్మాలపైకి ప్రసరించాయి. బొటనవేలి గోరు ఒక అద్దంలా తళతళలాడింది. చూద్దుము కదా, స్థావర జంగమాత్మకమైన బ్రహ్మాండమంతా ఆ నఖదర్పణంలో కనిపించింది. మేము అష్టదిక్పాలకులు, సూర్యచంద్రులు, నదులు, సముద్రాలు, పర్వతాలు, గంధర్వులు, అప్పరసలు, విశ్వావసు చిత్రకేతు శ్వేతకేతు చిత్రాంగదులు, నారద తుంబురులు, హాహాహూహూవు గంధర్వగాయకుడు, అశ్వినీదేవతలు, అష్టవసువులు, సిద్ధులు, సాధ్యులు, పితృదేవతలు, నాగకిన్నర కింపురుష యక్షరాక్షసులు, ఆదిశేషుడు, వైకుంఠ కైలాస బ్రహ్మలోకాలు, ఒకటేమిటి సమస్తమూ ఆ కాలిగోటిలో ప్రత్యక్షమయ్యింది. నా పుట్టిల్లు పద్మము, దానిలో నేను, శేషసాయి, మధుకైటభులు అందరూ కనిపించారు.
ముగ్గురమూ ఆశ్చర్యపోయాం. ఏమిటీ వింత అనుకున్నాం. విశ్వమాతగా విశ్వసించాం. అలా చూస్తుండగానే ఒక వంద సంవత్సరాలు గడిచిపోయాయి. ఆ సుధామయ ద్వీపంలో దేవతాంగనలందరూ మమ్మల్ని తమ ఇష్టసఖులుగా పరిగణించారు. మా రూపం, మా సౌందర్యం మాకే విమోహకంగా కనిపించింది. సంబరపడ్డాం. అందమైన భావనలు మా మనస్సులలో చిగురించాయి. యువతీ రూపంలో ఉన్న విష్ణుమూర్తి ఒక రోజున అమ్మవారిని అద్భుతంగా స్తుతించాడు. దేవికి నమస్కారం. ప్రకృతికి నమస్కారం. విధాత్రికి నమస్కారం. కళ్యాణికి నమస్కారం. కామదకు నమస్కారం. వృద్ధికి నమస్కారం. సిద్ధికి నమస్కారం. సచ్చిదానంద రూపిణికి సంసార అరణికి అరణి నమస్కారం. పంచకృత్య విధాత్రికి భువనేశికి వందనం. సర్వాధిష్ఠాన రూపకు కూటస్థకు వందనం. అర్ధమాత్రార్ధభూతకు హృల్లేఖకు వందనం.
దేవికి నమస్కారం. ప్రకృతికి నమస్కారం. విధాత్రికి నమస్కారం. కళ్యాణికి నమస్కారం. కామదకు నమస్కారం. వృద్ధికి నమస్కారం. సిద్ధికి నమస్కారం. సచ్చిదానంద రూపిణికి సంసార అరణికి నమస్కారం. పంచకృత్య విధాత్రికి భువనేశికి వందనం. సర్వాధిష్ఠాన రూపకు కూటస్థకు వందనం. అర్ధమాత్రార్ధభూతకు హృల్లేఖకు వందనం. అమ్మా, అఖిలమూ నీలోనే సన్నివిష్టమై ఉందని, నీనుంచే సంభవమూ లయమూ జరుగుతున్నాయని తెలుసుకున్నాను. శక్తిమంతురాలవని, నీ ప్రభావం అనంతమని, నువ్వు సకలలోకమయివని ఇప్పుడే గ్రహించాను. అఖిలాన్నీ విస్తరింపజేసి సదసద్వివేకాన్ని కలిగించి తగిన సమయంలో అవికల స్థితిని పురుషుడికి సందర్శింపజేస్తున్నావు. మమ్మల్ని వినోదింపజేయడం కోసం ఇరవైమూడు తత్వాలతో ఇంద్రజాలంలా ప్రకాశిస్తున్నావు. నువ్వు లేకపోతే ఏ వస్తువైనా నిర్జీవమే. అన్ని వస్తువులలోనూ వ్యాపించి నువ్వున్నావు. నీ అంశ అంటే శక్తిలేనివాడు సర్వాత్మనా అశక్తుడు. నీ ప్రభావాలతో విశ్వాన్ని సంతృప్తిపరుస్తున్నావు. నీ తేజస్సులతో విశ్వాన్ని ప్రకటిస్తున్నావు. దేవి, కల్పాంతంలో నీ వైభవాన్ని, నీ చరితను ఎరిగినవాడు ఎవ్వడూ లేడు. మధుకైటభులనుంచి మమ్మల్ని కాపాడిన జననీ, నీ దర్శనం వల్ల ఆనందానుభవంలో పరకోటికి చేరుకున్నాం. నీ ప్రభావం రచించిన భువనాలు ఎన్నున్నాయో ఎవరికి తెలుసు? నీ చరిత్ర ఊహలకు కూడా అందదు. నేనే కాదు, ఈ చతుర్ముఖుడు, ఈ శంకరుడూ కూడా తెలుసుకోలేరు, ఊహించలేరు. ఇంక ఇతరుల మాట చెప్పాలా? హే మహామాయే, ఈ భువనంలో మరో ముగ్గురు త్రిమూర్తులున్నట్లు ఇప్పుడే చూశాం. తక్కిన భువనాలు ఎన్నున్నాయో, త్రిమూర్తులు ఎందరున్నారో ఎవరికి తెలుసు? నీ ప్రభావం అమేయం, అచింత్యం. నీ పాదాలకు సాష్టాంగపడి నమస్కరించి మరీ యాచిస్తున్నాను. ఈ నీ దివ్యరూపం నా హృదయంలో, ఈ దివ్యనామం నా నాలుకపై నిరంతరం ఉండాలి, శాశ్వతంగా ఉండాలి. నీ పాదపద్మాలలో నిత్యం సందర్శించే భాగ్యం అనుగ్రహించు. వీడు నా భృత్యుడు అని నువ్వు నన్ను భావించు. నువ్వు నా అధికారినివి. మన మధ్య ఉన్నది తల్లీ బిడ్డల అనుబంధం. ఇది ఇలాగే కలకాలం కొనసాగేట్టు చూడు తల్లీ. ఈ సృష్టిలో నీకు తెలియనిది లేదు. సర్వజ్ఞతకు నువ్వు చివరి సరిహద్దువి. అలాంటి నీకు పామరుణ్ణి నేనేమి నివేదించుకోగలను? నీ ఇంగితాన్ని బట్టి నాకేది యుక్తమో అది ప్రసాదించు. సృష్టి స్థితి లయకారకులు అని మా ముగ్గురికీ లోకంలో ప్రసిద్ధి.
కాని సత్యమేమిటంటే నీ ఇచ్ఛవల్ల మేము ఆ విధులు నిర్వర్తించగలుగుతున్నాం, అంతమాత్రమే. కనిపించే ఈ జగత్తునంతటినీ భూమి మోస్తోంది అనడం అబద్ధం. నిజానికి ఆధారశక్తివి నువ్వే. సూర్యుడు వెలిగేది కూడా నీ ప్రభతోనే. నువ్వు విరజవు. నీ ప్రభావంతో జన్మించాం కనుక మేము నిత్యులంగాదు. ఇక దేవేంద్రాదుల మాట చెప్పాలా? నువ్వు మాత్రమే నిత్యవు, సనాతనవు, పురాణ ప్రకృతివి. ఇంతకాలమూ నేనే ప్రభుహు, అనాదిహి, ఈశః, విశ్వాత్మకుడా అనుకుంటున్నాను. ఇప్పుడు నీ సన్నిధిలో ఈ మహాపురుషుణ్ణి చూశాక కనువిప్పు కలిగింది, తామసిక ప్రవృత్తి వదిలింది. నువ్వు బుద్ధిమంతులకు బుద్ధివి, విద్య, శక్తిమంతులకు శక్తివి, కీర్తిమంతులకు కీర్తివి, కాంతిమంతులకు కాంతివి. నువ్వు గాయత్రివి, ప్రథమ వేదకళవు, స్వాహా స్వధా భగవతీ శబ్దవాచ్యవు, సగుణవు, అర్ధమాత్రవు. ఈ ప్రపంచాన్నంతటినీ మోక్షంకోసమే సృష్టించావు. సముద్రానికి తరంగాల్లాగా ఇవన్నీ నీకు అంశలు. నీలోనే పుడతాయి, నీలోనే భాసిస్తాయి, నీలోనే లీనమవుతాయి. ఈ రహస్యాన్ని జీవుడు తెలుసుకున్నప్పుడు మాయనంతటినీ నీవే ఉపసంహరిస్తావు. ప్రదర్శన ముగియగానే నటుడు తన ఆహార్యాన్ని తొలగించుకోడా మరి? ఓ మహాదేవి, నువ్వే రక్షకురాలివి. ఈ మోహజలధి నుంచి నన్ను ఉద్ధరించు. రాగాది భావాలను తొలగించి దుఃఖాలు ఉపశమింపజేసి సత్యప్రకాశనం కలిగించు. ఓ మహావిద్య, ఓ దేవి, ఓ శివ, ఓ సర్వార్థప్రద, నీ పాదాలకు నమస్కరిస్తున్నాను. జ్ఞానప్రకాశాన్ని ప్రసాదించు.
నారదా, విష్ణుమూర్తి అమ్మవారిని ఇలా స్తోత్రం చేసి విరమించిన తర్వాత శివుడు భక్తావేశంతో స్తుతికి ఉపక్రమించాడు. ఓ సకల లోక నిర్మాణ చతురా, బ్రహ్మ విష్ణువులే నీ ప్రభావం వల్ల జన్మించారంటే నేనూ అంతేకదా. పంచభూతాలు నువ్వే, అవ్వే తిరిగి మరికొన్నింటికి కారణమవుతున్నాయి. బుద్ధి, మనస్సు, అహంకారమూ నువ్వే. త్రిమూర్తులను సృష్టికర్తలుగా చెప్పేవారికి నిజం తెలియదు. అసలు సిసలు సృష్టికర్తృత్వం నీది. త్రిమూర్తులు నీ సృష్టియే కదా. పంచభూతాలతో సృష్టి జరిగినా దానిలోని కళలేనిదే చైతన్యం రాదు. సృష్టిలో జీవకళవు నువ్వు, ప్రాణశక్తివి నువ్వు. అందుచేత నీ చిత్తం వచ్చినప్పుడు సృష్టించగలవు, ఆపయ్యాననుకున్నప్పుడు ఆపయ్యగలవు. నీ పాదాంబుజ రేణువుని నీ ఆజ్ఞగా స్వీకరించి మేము మా విధులను నిర్వహిస్తున్నాము. హే అంబికే, నువ్వు ఎప్పుడూ దయామయివి కనుక మా ముగ్గురికీ మూడు గుణాలు, మూడు ప్రధాన బాధ్యతలు అప్పగించావు. నీ సృష్టిలో ఎంత వైవిధ్యం! సచిన భూపతి, భృత్యభేదాలు, బహుధన నిర్ధన వైషమ్యాలు, చిత్రవిచిత్రమైన సృష్టి. అమ్మా, ఈ శుభవిమానంలో వస్తున్నప్పుడు చాలా భువనాలు పరిచయమయ్యాయి. మరో త్రిమూర్తులు దర్శనమిచ్చారు. ఇది కొత్త సృష్టియా, పాతదేనా? తెలియజెప్పు తల్లి. నువ్వు ఎప్పుడు ఏది సృష్టించాలనుకుంటావో, ఎప్పుడు విరమించాలనుకుంటావో, ఎప్పుడు నశింపజేయాలనుకుంటావో ఎవ్వరికీ తెలీదు. నీ భర్త పురుషుణ్ణి మాత్రం ఎప్పుడూ ఆనందపరుస్తుంటావు. మమ్మల్ని యువతులుగా మార్చివేశావు. అయితేనేమిలే, నీకు సన్నిహితంగా నిలిచి పాదపద్మాలను అర్పించుకునే అవకాశం లభింపజేశావు. అది చాలు. పురుషులుగా ఉంటే ఈ అదృష్టం, ఈ ఆనందం లభించేదా? నిజం చెప్తున్నాను తల్లి, నీ పాదపద్మాలకు దూరమవ్వాల్సి వచ్చేట్టయితే నాకు త్రిభువనాధిపతిత్వమూ వద్దు, పురుషత్వమూ వద్దు. ఈ యువతిత్వం ఇలాగే ఉండని.
శివుడు యువతిగా మారి ఆదిశక్తి పాదపద్మాలను సేవించాడు అనేది ముల్లోకాలలోనూ నాకు కీర్తి కారణం. నీ సాన్నిధ్యంలేని క్షణాలు నాకు యుగాలు. నీ పాదాలను ధ్యానించడం కాక వేరే వేరే తపస్సులు చేసేవారు నిజంగా విధివంచితులు. అగౌరవాన్ని గౌరవంగా భ్రమించి ఆత్మవంచన చేసుకుంటున్నారు. తపస్సులు, యోగాలు, యాగాలు వీటివల్ల ముక్తి ఎప్పటికి లభిస్తుందో, అసలు లభించదో చెప్పలేను. కాని నీ పాదపద్మాల పుప్పొడి రేణువు సోకితే చాలు, అదే ముక్తి, అదే మోక్షం. అమ్మా, నేను నిరంతరం జపించుకుని ఆనందించడానికి ఏదైనా ఒక దివ్యమంత్రం ఉపదేశించు తల్లి. క్రిందటి జన్మలో నవాక్షర తారకమంత్రం ఉపదేశించావు. అది ఇప్పుడు స్ఫురణలో లేదు. దయచేసి మళ్లీ ప్రబోధించు, ఉపదేశించు. శివుడి అభ్యర్థనకు జగదంబిక సంతోషించింది. నవాక్షర మహామంత్రం ఉపదేశించింది. శివుడు పరమానందం పొందాడు. పాదాలకు సాష్టాంగపడి అక్కడే నిలబడ్డాడు. బీజాక్షర సంశోభితమైన ఆ తారకమంత్రాన్ని, ఆ మోక్షదా కామదా మంత్రాన్ని జపిస్తూ పరవశించిపోతున్నాడు. అది చూసి నేనూ జగదీశ్వరిని స్తుతించాను. ఓ సర్వజ్ఞరాలా, ఇంత సన్నిహితంగా ఇంత స్పష్టంగా నీ దర్శనం కలిగించే శక్తి వేదాలకు కూడా లేదు. అవి ప్రతిపాదించే హోమాలన్నింటిలోనూ స్వాహాస్వరూపిణివి నువ్వే. ఇంత అద్భుతమైన బ్రహ్మాండాన్ని సృష్టిస్తున్నాను, నాకంటే సమర్థుడెవరు అని ఇంతకాలమూ భావించాను. ఆ అహంకారంతోనే భవసాగరంలో మునిగిపోయాను. నీ ఆజ్ఞను పాటించి సృష్టికర్తను కాగలగడం ఒక అదృష్టం, ఒక ధన్యత్వం అనేది ఇప్పుడు తెలుసుకోగలిగాను. కానీ తల్లీ, ఇప్పుడు నాకొక కొత్త గర్వం పొడసూపుతోంది. నీ పాదపంకజ పరాగాన్ని స్వీకరించగలిగాను అనేది ఇప్పటి నా గర్వం. యథార్థం చెప్తున్నాను, కేవలం నీ దయవల్ల ధన్యుణ్ణి కాగలిగాను. నన్ను పట్టిబంధించిన మోహనిగళాలను పటాపంచలు చేసి నాలో నీ పట్ల భక్తిని స్థిరపరచు. సరోజంలో పుట్టాను, దానినుంచి ఎలా విముక్తుణ్ణి చేస్తావో అంతా నీ దయ. నీ ఆజ్ఞను పాటించడం ఒక్కటే నాకు తెలిసిన విద్య. నీ కింకరుణ్ణి, నన్ను దయచూడు. నిన్నూ నీ ప్రభావాన్ని ఎరగనివారు నన్ను ప్రభువు అంటున్నారు. స్వర్గం కోరి యజ్ఞయాగాలు చేసే వేదవేత్తలు కూడా ఇలాంటి భ్రమలోనే ఉండటం, నిన్ను తెలుసుకోలేకపోవడం చాలా విడ్డూరం కదూ. నువ్వు నన్ను సృష్టించావు. ఆది సృష్టిని చతుర్గా విభాగించమని ఆజ్ఞాపించావు. ఇది ఇప్పటికీ తెలుసుకున్నాను. ఇప్పటివరకు ఉన్న నా అహంకారాన్ని క్షమించు. అష్టవిధ యోగమార్గాలలో అష్టకష్టాలు పడే మూఢులను చూస్తే జాలివేస్తుంది. ఉచ్చారణ మాత్రం చేతనే పవిత్ర చరిత్రుల్ని చేసి మోక్షాన్ని ప్రసాదించే నీ నామమహిమ వారికి తెలీదు. ఏదో ఒక వంకతోనైనా ఉచ్చరించి సిద్ధి పొందరు. అదేమిటి చిత్రమోగదా? ఆది సృష్టిని చతుర్గా విభాగించడమనేది నీకొక పెద్ద పనేమీ కాదు. కేవలం చూపులతోనే చేసివేయగలవు. అయినా విధి అంటూ నన్నొకణ్ణి కల్పించి ఆ పని అప్పగించడం నీ వినోదం. నా తండ్రి విష్ణుమూర్తిని జగద్రక్షకుడు అనడం నన్ను సృష్టికర్త అనడం లాంటిదే. కాకపోతే మధుకైటభుల నుంచి నువ్వు రక్షించాల్సి వచ్చింది ఎందుకనిట? నా నుదుటినుంచి పుట్టిన శివుణ్ణి సృష్టి సంహారకుడు అనిపిస్తున్నది నువ్వే.
నువ్వు ఎక్కడ జన్మించావో విన్నవాడుగాని కన్నవాడుగాని లేడు. ఎలా జన్మించావో తెలిసినవాడు లేడు. నువ్వు ఆదిశక్తివి, ఏకైకా ద్వితీయ శక్తివి. అందుచేత నీ తంత్రాలు నీ మంత్రాలే తప్ప నిన్ను తెలుసుకోడానికి మరో మార్గం లేదు, మరో ఉపాయం లేదు. నువ్వు కేవలం స్వతంత్రురాలివి. నువ్వు మాతో ఉంటేనే మా విధులు మేము నిర్వర్తించగలం, లేకపోతే లేదనేది సత్యం. కాని కొందరు అల్పాశయులు ఈ విచిత్ర వినోదాన్ని అర్థం చేసుకోలేక వృధాగా వివాదాస్పదులవుతున్నారు. ఆద్యదేవుడైన ఈశ్వరుడు అకర్త, అనీహుడు, అనుపాధి, అకళశ్రీ. నీ వినోదం నీ వితీర్ణం చూస్తూ ఉంటాడని విధిజ్ఞులు అంటారు. ఈ దృష్టాదృష్ట విభేదంలో ఆ మహాపురుషుడు ఆద్య దేవేశ్వరుడు, విభుడు నీకంటే పూర్వుడు. మరింక మూడవ ప్రమేయం లేదు. దృష్టం అంటే ప్రకృతి, అదృష్టం పురుషుడు. అయితే అమ్మా, నాదొక చిన్న సందేహం. వేదవాక్యం మిథ్య కాదు కనుక, కానివ్వకూడదు కనుక అడుగుతున్నాను. విరోధాన్ని పరిహరించి మనశ్శాంతిని ప్రసాదించు. ఏకమేవా ద్వితీయం బ్రహ్మ అని కదా వేదాలు చెబుతున్నాయి. అది నువ్వా, లేక నీ విభుడైన పరాత్పర మహాపురుషుడా? ఈ ఏకత్వ ద్విత్వ విచారణంలో మునిగిపోయి నా మనస్సు ఒక నిశ్చయానికి రాలేకపోతోంది. పుణ్యవిశేషం వల్ల నీ పాదపద్మాలను సమాశ్రయించగలిగాను కాబట్టి నీ ముఖతః వినే అవకాశం లభించింది. నా సందేహం తీర్పు. నిజానికి నువ్వు పురుషుడివా, స్త్రీవా? అది కూడా తెలియజెప్పు. పరాశక్తిని తెలుసుకుని భవసాగరం నుంచి విముక్తుణ్ణవుతాను. నారద, వినయంగా కేవల జిజ్ఞాసతో అడిగిన నా ప్రశ్నకు మహాదేవి మృదువుగా క్లుప్తంగా సమాధానం చెప్పింది. సందేహం తీర్చింది. ఆ విషయం చెబుతాను, గ్రహించు. సమయంలో ద్వైతభావాన్ని పొందుతుంది. ఒకటే దీపం ఉపాధియోగం వల్ల రెండు అయినట్టు, నీడయే అద్దంలో పడి ప్రతిబింబమైనట్టు మేము ద్విధాత్వం ద్వైతభావం పొందుతుంటాం. అజ ఉత్పత్తికాలంలో సృష్టికోసం భేదం, భిన్నత్వం సంభవిస్తుంది. అలా ద్వైవిధ్యం ఉన్నప్పటికీ అది దృశ్యాదృశ్య విభేదమే. ఉపసంహార సమయంలో నేను స్త్రీనీ కాదు, పురుషుడ్నీ కాదు, క్లీబాన్నీ కాదు. సర్గస్థితిలోనే ఈ విభేదం. అది కూడా బుద్ధికల్పితం. మరొక రహస్యం చెప్తున్నాను. ఈ సృష్టిలో నేను కానిది ఏమీ లేదు. బుద్ధి, శ్రీ, ధృతి, కీర్తి, స్మృతి, శ్రద్ధ, మేధ, దయ, లజ్జ, ఆకలి, కోరిక, ఓర్పు, కాంతి, శాంతి, దప్పిక, నిద్ర, మెలకువ, జర, యవ్వనం, విద్య, అవిద్య, స్పృహ, వాంఛ, శక్తి, అశక్తి, వస, మజ్జ, చర్మం, వృష్టి, వాక్కు, అనృతం, ఋతం, పరా మధ్యమా పశ్యంతీలు, వివిధ నాడీమండలం అన్నీ నేనే. నేను కానిదేదైనా ఉందా? ఆలోచించి చెప్పు. సర్వమేవాహం. ఈ నిశ్చయం తెలుసుకో. అందుకే ఈ సృష్టిలో నాది వితత స్వరూపం.
దేవతలలో కూడా రకరకాల పేర్లతో నేనే ఉంటాను. శక్తిరూపంలో ఉంటాను. పరాక్రమం చూపిస్తాను. గౌరీ, బ్రాహ్మ, రౌద్రి, వారాహి, వైష్ణవి, శివ, వారుణి, కౌబేరి, నారసింహి, వాసవి. అన్ని రూపాలు, అన్ని నామాలు నావే. అందరిలోనూ నేనే ఉండి అందర్నీ నిమిత్తమాత్రుల్ని చేసి ఆయా కార్యాలు నేనే నిర్వర్తిస్తుంటాను. నీళ్లలోని చల్లదనం, అగ్నిలోని వెచ్చదనం, సూర్యుడిలోని జ్యోతిస్సు, చంద్రుడిలోని మంచు నేనే. అవసరాన్ని బట్టి ఏది కావాలంటే అదవుతాను. నేను లేనిది ఏదీ స్పందించదు. శంకరుడైనా సరే నేను వదిలేస్తే రాక్షసుల్ని సంహరించలేడు, దుర్బలుడైపోతాడు. లోకంలో దుర్బలుడికి పర్యాయపదం ఏమిటి? శక్తిహీనుడు అనే కదా. రుద్రహీనుడు, విష్ణుహీనుడు అని ఎవరైనా అంటారా? శక్తిహీనుడు అని మాత్రమే అంటారు. నువ్వైనా శక్తియుక్తుడవైనందువల్లనే జగత్సృష్టి చేయగలుగుతున్నావు. విష్ణువూ అంతే, ఇంద్రాది దిక్పాలకులూ అంతే, పంచభూతాలు సూర్యచంద్రులూ అంతే. ఈ భూమి సమస్తాన్ని మోస్తోందంటే శక్తియే కారణం. నేను లేనివాడు అశక్తురాలవుతుంది. చిన్న పరమాణువును కూడా మొయ్యలేదు. ఆదిశేషుడు, అష్టదిగ్గజాలు అంతే. నేను తలచుకుంటే సృష్టిలో ఉన్న నీరంతా త్రాగేయగలను, సూర్యుణ్ణి దాచేయగలను, వాయువును స్తంభింపజేయగలను. కమలజ, నా తత్వం విచిత్రంగా ఉంటుంది. ప్రాగభావ ప్రధ్వంసాభావాది స్థితులకు అతీతం. మృత్పిండ కపాలాదులలో ఘటాభావంలాగా జగదభావం ఉందిగాని శక్త్యభావం లేదు, ఉండదు. ఇక్కడంతా జరమయం, పృథ్వీలేదు. సృష్టి ఎలా చెయ్యను అని కదా అడిగావు? స్థూలాకారంలో పృథ్వీలేదు అంటే పరమాణువులుగా ఉందని తెలుసుకో. పృథ్వ్యభావం పరమాణువభావం కాదు. శాశ్వతం, క్షణికం, శూన్యం, నిత్యం, అనిత్యం, సకర్తకం, అహంకారం అని ఏడు విభేదాలున్నాయి. విరించి నీకు మహత్తత్వం ఇస్తున్నాను, స్వీకరించు. దానినుండి అహంకారం ఉద్భవిస్తుంది. అహంకారం నుండి యథాపూర్వంగా సృష్టి చేయువు. పద్మసంభవ, నీకొక శక్తిని ఇస్తున్నాను, స్వీకరించు. ఇదిగో చూడు, అందాల రాశి, శ్వేతాంబరధారిణి, చారుహాసిని, దివ్యభూషణభూషిత, పేరు మహాసరస్వతి, రజోగుణవతి, నీకు క్రీడార్థంగా నిత్య సహచరిణిగా ఉంటుంది. ఈమె నా విభూతి. ఎప్పుడూ అవమానించకు సుమా. నీకు పూజ్యతమా, నీకు ఏకైక ప్రియ.
శ్రీదేవి భాగవతం ఎన్నో అమ్మవారి మహిమలతో కూడిన కథలతో అద్భుతంగా ఉంటుంది మీ ancientsiblingsలో. రోజుకు ఒక ఎపిసోడ్తో వస్తున్నా మమ్మల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.